హాయ్ అండి, welcome back to my channel Digitech Info Telugu. ఈ వీడియోలో మనం CSP Mitra Pay ద్వారా ఏజెంట్గా మారి మీ విలేజ్ లేదా మీకు ఏదైనా ఎగ్జిస్టింగ్ బిజినెస్ అంటే షాప్ కానీ ఇతర సర్వీసెస్ అంటే ఇంటర్నెట్ షాప్ ఇటువంటి బిజినెసెస్ ఉన్నా కూడా దాంతో పాటుగా మీరు పార్ట్ టైమ్గా చేయాలి అనుకుంటే ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకుని ఆధార్ కార్డు ద్వారా అమౌంట్ ఇవ్వడం, Money Transfer, Bill Payments, ఇతర పాన్ కార్డ్ సర్వీసులు ఇవన్నీ కూడా చేస్తూ మంచి ఆదాయాన్ని అయితే పొందవచ్చండి. వాటి కోసం మీరు ఇక్కడ CSP Mitra Pay ఏజెంట్గా ఏ విధంగా మారాలి, మీకు ఏ ఏ సర్వీసెస్ వస్తాయనేది కూడా మొత్తంగా ఈ వీడియోలో అయితే డీటెయిల్గా చెప్పబోతున్నామండి. ఈ పూర్తి వీడియోని అయితే మీరు చూడండి, మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా తెలుస్తాయండి. మీరు కొత్తగా ఒకవేళ ఇంటర్నెట్ షాప్ పెట్టారు, మీకు ఈ సర్వీసెస్ అన్నీ కావాలి, ఇవి కూడా తీసుకోవచ్చు. లేదా మీకు కిరాణా దుకాణం కానీ లేదా మీ విలేజ్లో ఇంకా ఎటువంటి వర్క్ ఉన్నా కానీ ఇంటి దగ్గర ఉండే మహిళలైనా కూడా ఈ వర్క్ని అయితే చేయవచ్చండి. ఒకసారి క్లియర్గా చూసుకుంటే మీరు ఏమేమి సర్వీస్ చేయొచ్చు అంటే AEPS అంటే ఆధార్ కార్డు ద్వారా అన్ని బ్యాంకుల అమౌంట్లు అయితే Withdraw చేయడం అండి. అదేవిధంగా mini ATM services, money transfer అన్ని బ్యాంకులకి కూడా మీరు Money Transfer చేయొచ్చు. అదేవిధంగా పాన్ కార్డ్, రీఛార్జ్ ఇటువంటి సర్వీసెస్ అన్ని అందిస్తా కూడా మీరు మంచి కమిషన్ అయితే పొందవచ్చండి. ఎవరైతే కొత్తగా ఇంటర్నెట్ షాప్ పెట్టారు లేదా జిరాక్స్ సెంటర్ ఉంది ఆల్రెడీ లేదా కిరాణా దుకాణం, ఇటువంటి వారందరూ కూడా ఈ సర్వీస్ని అయితే తీసుకోవచ్చండి. CSP Mitra ఏజెంట్గా మీరు అయితే మారి ఈ సర్వీసెస్ అన్ని కూడా అందిస్తూ మంచి కమిషన్ అయితే ఎర్న్ చేసుకోవచ్చండి. దీంట్లో మీకు ఏజెంట్ అంటే రిటైలర్నే ఏజెంట్ అంటాము, ఈ ఏజెంట్ ఉంటుంది. అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్ ఆసక్తి ఉన్న వాళ్ళకి Distributor ఉంటుంది. Distributor అంటే మీ అండర్లో ఏజెంట్స్ని అయితే ఇవ్వచ్చండి. అదేవిధంగా మాస్టర్ Distributor కంటే హై పొజిషన్ కూడా ఛానల్ పార్ట్నర్ కూడా అయితే అవైలబుల్ ఉందండి. ఇవన్నీ కూడా చేసుకుంటూ మీరు మంచి కమిషన్ అయితే పొందవచ్చండి. మీకు తెలుగులోనే సపోర్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఒక రిటైలర్ లాగిన్లో AEPS ఏ విధంగా చేయాలో అయితే చూపిస్తానండి. ఇక్కడ మీకు మొబైల్ లాగిన్లో అంటే యాప్ కూడా ఉంటుందండి. మీరు మొబైల్ లాగిన్లో చేసినప్పుడు ఇక్కడ AEPS అంటే Withdraw ఆధార్ ద్వారా Withdraw చేయొచ్చండి ఏ బ్యాంక్ అయినా కూడా. ఇక్కడ మీరు AEPS మీద క్లిక్ చేయగానే 2FA అని చెప్పేసి అడుగుతుందండి. 2FA అంటే 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్. ప్రతి ఏజెంటు కూడా మొదటిగా అంటే రోజులో మొదటిగా ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు వారి యొక్క బయోమెట్రిక్ అథెంటికేషన్ అయితే ఇవ్వాలండి. ఇది NPCI యొక్క కొత్త గైడ్ లైన్ అనమాట. దీన్నే 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ అని చెప్పేసి మనం చెప్తాము. ఇది ప్రతి ఒక్క ఏజెంట్ కూడా మొదటిసారి ట్రాన్సాక్షన్ చేసినప్పుడు అంటే రోజులో ఫస్ట్ టైం మాత్రం తంబు ఇవ్వాలి. ఇలా 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ మీద క్లిక్ చేశాక మీకు ఇక్కడైతే మీ యొక్క డివైజెస్ లిస్ట్ చూపిస్తుందండి. అంటే మీ యొక్క బయోమెట్రిక్ డివైస్ మంత్ర అయితే మంత్ర, మార్ఫో అయితే మార్ఫో ఇలా సెలెక్ట్ చేసుకున్నాక మీ తంబు అనేది ఇలా క్యాప్చర్ అయితే చేసుకుంటే మీకు ఇక్కడ ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుందండి. Cash withdrawal, Aadhaar pay, mini statement, balance enquiry. అంటే మీరు బ్యాలెన్స్ ఎంక్వైరీ చూడాలి అనుకుంటే కస్టమర్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ డీటెయిల్స్ ఇచ్చి మీరు బ్యాలెన్స్ అయితే చెక్ చేయొచ్చు. ఇప్పుడు నేను ప్రస్తుతం బ్యాలెన్స్ ఎంక్వైరీ చేసి అయితే చూపిస్తానండి. ఫస్ట్ ఇలా బ్యాలెన్స్ ఎంక్వైరీ మీద క్లిక్ చేశాక కస్టమర్ యొక్క మొబైల్ నెంబర్ అడుగుతుందండి. మొబైల్ నెంబర్ ఇవ్వాలి. అదేవిధంగా కస్టమర్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్, వారి యొక్క బ్యాంక్ అనేది కూడా సెలెక్ట్ చేసుకొని మీరు ఇక్కడ గెట్ బ్యాలెన్స్ మీద అయితే క్లిక్ చేయాలండి. క్లిక్ చేస్తే ఆ కస్టమర్తో తంబ్ అనేది తీసుకోవాలి. తీసుకుంటే మీకు బ్యాలెన్స్ అయితే రావడం జరుగుతుంది.
ఈ విధంగా అయితే మీకు కస్టమర్ యొక్క బ్యాలెన్స్ అయితే చూపించడం జరుగుతుందండి. మీరైతే ఈ కస్టమర్ బ్యాలెన్స్ చూసిన తర్వాత మీరు AEPS withdrawal ద్వారా వారి యొక్క అమౌంట్ని కూడా మీరు విత్డ్రా చేసి అయితే ఇవ్వచ్చండి. ఇక్కడ క్యాష్ విత్డ్రాల్ మీద అయితే కనబడుతుంది కదా, క్యాష్ విత్డ్రాల్ మీద క్లిక్ చేసి కస్టమర్ యొక్క మొబైల్ నెంబరు, ఆధార్ కార్డు, అదేవిధంగా వారి యొక్క బ్యాంక్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ని ఇక్కడ లిస్ట్ కనబడుతుందండి. ఈ లిస్ట్లోంచి మీరు సెలెక్ట్ చేసుకుని ఆ తర్వాత కస్టమర్తో తంబు తీసుకుని మీరైతే విత్డ్రాల్ చేసి ఇవ్వచ్చు. ఈ విధంగా మీరు మినిమం అమౌంట్ ఇక్కడ 100 రూపాయల నుంచి 10,000 దాకా అయితే AEPSలో మీరు విత్డ్రా అయితే చేసి ఇవ్వచ్చండి. మీరు చేసిన ప్రతి ట్రాన్సాక్షన్కి కూడా మీకు కమిషన్ అయితే రావడం జరుగుతుందండి. CSP Mitra Pay customer service point తీసుకుని మీరు కూడా ఏజెంట్గా మారి ట్రాన్సాక్షన్స్ చేస్తూ మంచి కమిషన్ పొందేందుకు మా యొక్క నెంబర్ని అయితే ఈ వీడియో మీద అయితే చూపించడం జరుగుతుంది. అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుందండి. వాట్సాప్ ఛానల్ లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు జాయిన్ అయ్యి మరి మా యొక్క టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇక్కడ ఇస్తామండి. మీరు జాయిన్ అవ్వడం ద్వారా మంచి అప్డేట్స్ని అయితే మీరు పొందవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మీకు మేము పెట్టే అప్డేట్స్ అన్నీ కూడా రావడం జరుగుతుందండి.